Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలము మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి దినమందు యేసుక్రీస్తు ఏ వస్తువులైతే తన సేవలోకి వచ్చే వరకు వాడారో అవే పనిముట్లు ఆయన ప్రాణం తీస్తాయని తెలిసి కూడా అవే పనిముట్లు వాడారు ఆయన. మొదటిగా మనం గమనించాల్సింది మ్రాను గురించి మాట్లాడాలి, అనగా చెక్క గురించి. పరిశుద్ధ గ్రంథంలో మొదటి పేతురు రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను అనుంది. మొదటి మానవుడైన ఆదాము పాపము చేసి భయముతో చెట్టుచాటును దాక్కున్నాడు. ఆదాము పాపమును బట్టి కడపటి ఆదామైన యేసుక్రీస్తు ఆ చెట్టు మీద, అదే సిలువ మీద చనిపోయి సమాధి చేయబడి మూడు దినాలైన తరువాత లేచాడు. మీరు గమనించారా? ఈ లోకంలోనికి పాపం అనేది ఎక్కడ ఎంటర్ అయింది అంటే ఫస్ట్ తోట, ఏదెను తోటలోనే. మొదటి మానవుడు అయిన ఆదాము దేవుని మాట వినలేదు. దేవుని మాటకు లోబడక పాపం అనేది అక్కడ ప్రవేశించింది ఏదెను తోటలో. మొదటి ఆదాము ద్వారా ఈ లోకంలోకి పాపం ప్రవేశించింది. తరువాత కొంతకాలానికి యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో మన కొరకై ప్రార్థన చేసి ఆయన మరణానికి సిద్ధపడ్డారు. అక్కడ అక్కడ ఏదెను తోట, ఇక్కడ గెత్సెమనే తోట. ఆ ఏదెను తోటలో పాపము స్టార్ట్ అయింది. ఇక్కడ గెత్సెమనే తోటలో ప్రభు పాపానికి పరిహారం చెల్లించడానికి సిద్ధమవుతున్నటువంటి తోట గెత్సెమనే తోట. కనుక అందుకని యేసుక్రీస్తుని కడపటి ఆదాము అంటాం. మొదటి వ్యక్తిని బట్టి ఈ లోకంలో పాపం ప్రవేశించింది. కడపటి వ్యక్తిని బట్టి, యేసుక్రీస్తుని బట్టి పాప విమోచన జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, తాను పనిలో వినియోగించే ఆ మ్రాను, ఆ చెట్టు ఒక రోజున తాను చనిపోతాడని తెలిసి ఆ మ్రానును తన పనిలో ఎన్నో సందర్భాలలో వినియోగించుకున్నాడు యేసయ్య. ఎంత ధైర్యము, ఎంత ధైర్యంతో యేసయ్య ఈ పని చేశాడో ఒక్కసారి ఆలోచించండి. మన పాపములను మోసిన దేవుడు యేసుక్రీస్తు మనకు ప్రతిగా మన స్థానములో ఆయన నిలబడి మృతి చెంది, ప్రియ దేవుని బిడ్డలారా, మనకు గొప్ప విడుదలను పాపము నుండి, శాపము నుండి మనకు విడుదలిచ్చాడు. అదే యేసయ్య మరణించకపోతే ఆ మ్రాను మీద ఆదాము పాపం ఈ లోకంలో ఇంకా జరుగుతూనే ఉండేది.
కనుక ఏ మ్రాను మీద ఆయన చెక్కలు కొట్టి పనిచేశాడో అదే మ్రాను మీద తన ప్రాణమును పెట్టి ఉన్నాడు. రెండోది మేకుల గురించి మాట్లాడాలి. ఓసారి యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తరువాత ఆయన శిష్యులందరికీ కూడా ప్రత్యక్షమయ్యారు. అయితే అప్పుడు తోమ అంటాడు కదా, ఏమంటాడు అంటే, నేను ఆయన సిలువేయబడినటువంటి వేళ్ళు చూస్తేనే గాని, ఆయన గుర్తులలో నా చేయి పెట్టి ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మను అని తోమ అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు అనే ఈ వడ్రంగి ప్రాణం తీసిన మరో పనిముట్టు ఏంటో తెలుసా? మేకులు, అదే శీలలు. నిత్యము ఆయన పనిలో ఇవి ఉపయోగపడుతూ వచ్చాయి. రెండు చెక్కలను కలపాలన్నా, చెక్కను గోడకు నిలపాలన్నా మేకులు ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది. మేకులను చెక్క కొట్టినప్పుడల్లా నా చేతుల్లో ఒక రోజున, నా కాళ్ళల్లో ఒక రోజున ఈ మేకులు దించబడతాయని జ్ఞాపకం చేసుకునేవాడు. వడ్లవాని మేకులు వడ్లవాని ప్రాణం తీయడానికి ఉపయోగపడిన విషయం మనం ధ్యానిస్తూ ఉంటే దుఃఖం అనిపిస్తుంది కదా, కానీ ఇది వాస్తవము. ఏ చెక్కనైతే, ఏ మ్రానులో నుండి చెక్కనైతే తీశాడో ఇదే మ్రాను మీద చనిపోతానని ఆయనకు తెలుసు. తన పనిలో మేకులు వాడుతూ ఉండేవాడు. ముందుగానే ఆయనకు తెలుసు. ఓ చెక్కని చెక్కని కలిపేటప్పుడు మేకులు వాడేవాడు యేసయ్య. ఇదే మేకులు నా చేతులలో కొట్టబడతాయి, నా క్రా నా కాళ్ళలో మేకులు కొట్టబడతాయి అని ముందుగానే తెలిసి కూడా ఆ పనిని కంటిన్యూ చేశాడు ఆయన. అయితే ఒక స్టోరీ ఇలా ఉంది. ఏమని అంటే, యెరూషలేములోనట ఒక పాత ఇనప సామాన్లు అమ్మే దుకాణం ఉంది. రోమా సైనికుడు కంగారుగా వచ్చి ఆ షాప్ అతన్ని అంటాడు, ఏమయ్యా మీ షాపులో మేకులున్నాయా అని అడిగాడు. అందుకు దుకాణదారుడు, ఉన్నాయండి, కానీ మీకు కావాల్సింది చిన్నయ్యా పెద్దయ్యా ఎన్ని కావాలి అంటాడు. అందుకు ఆ సైనికుడు అంటాడు, ఏడు అంగుళాలున్నంత పెద్ద మేకులు కావాలి, ఒక నాలుగు ఉంటే చాలు అన్నాడు. అంత పెద్ద మేకులు ఎందుకండి మీకు, అయినా చూస్తానుండండి అంటూ ఆ దుకాణదారుడు తన షాపులో వెదికి వెదికి మూడు మేకులు మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా చాలా పాతవి, తుప్పు పట్టిపోయి ఉన్నాయి, ఇవి మీకు పనికొస్తాయా అన్నాడు. అందుకు సైనికుడు అన్నాడు, రోమా సైనికుడు, బ్రహ్మాండంగా పనికొస్తాయి, ఎంత అంటాడు. అందుకు అతను అంటాడు, ఆ షాప్ యజమాని, పాత మేకులు కదండి, ఎంతో కొంత ఇవ్వండి అంటాడు. ఆ సైనికుడు కొన్ని నాణాలు ఇచ్చేశాడు.
ఆ చిల్లర నాణేలు ఆ షాప్ యజమాని తీసుకుంటూ, అయ్యా నాకు ఒక సందేహం, ఇంత తుప్పు పట్టిన మేకులు దేని కొరకు తీసుకెళ్తున్నారండి అని అడుగుతాడు. అందుకు రోమా సైనికుడు అంటాడు, ఇవా ఆ బోధకుడున్నాడే ఆ యేసుక్రీస్తు, ఆయన కాళ్ళల్లో కొట్టడానికి, చేతులలో కొట్టడానికి, సిలువ వేయడానికి అనగానే ఆ గ్రుడ్డి వారికి కళ్ళు, మోగవారికి నోరిచ్చిన ఆ జాలి, దయ, ప్రేమ కలిగిన ఆ యేసుక్రీస్తా అని అడుగుతాడు షాప్ యజమాని. అవునయ్యా, అతడే, ఆ నజరేయుడైన యేసే, అతన్ని ఈరోజు సిలువేస్తున్నాం, అందుకని మాకు కావలసి వచ్చాయి. అందుకు వెంటనే దుకాణదారుడు షాక్ తిని, నా మేకులు నాకు ఇచ్చేయండి, ఇవిగోండి మీ డబ్బులు అనగానే ఆ సైనికుడు అంటాడు, నేను ఇవ్వనే ఇవ్వను, నాకు కావలసిన మేకులు దొరికాయి. అందుకు ఆ షాప్ యజమాని అంటాడు, కావాలంటే నా దుకాణం అంతా తీసుకోండి, కానీ ప్లీజ్ నా మూడు మేకులు నాకు ఇచ్చేయండి. ఆ ప్రేమమూర్తిని సిలువేయడానికి నా దుకాణంలోని మేకులు నేను ఇవ్వలేను అని ఏడుస్తూ వెంటబడతాడు. అయితే ఆ సైనికుడు ఆ మేకులు ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఆ మేకులు తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ దుకాణదారుడు, అదే ఆ షాప్ యజమాని తన గుండెలు బాదుకుంటాడు. అయ్యో, యేసును సిలువేయడానికి నేనే ఆ మేకులు ఇచ్చానా? అయ్యయ్యో, ప్రభువును సిలువేయడానికి నేను కూడా కారణమయ్యానా? యేసయ్యా, నన్ను క్షమించండి, నేను నిన్ను సిలువేశాను అని పశ్చాత్తాపడి అతను రక్షించబడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పొందెను. అతడు పొందిన గాయముల చేత మనకి స్వస్థత కలుగుచున్నది. గమనించండి. మూడోదిగా సుత్తే. యేసయ్య సిలువకు అక్కరపడిన ఆఖరి పనిముట్టు సుత్తే. యేసు వడ్లవాని మరణం పొందాడు. ఆయన రాళ్లతో కొట్టబడి చంపబడలేదు, ఉరివేయబడలేదు, తుపాకుతో కాల్చి చంపలేదు. ఆయన మ్రానుపై సిలువేయబడ్డాడు. శీలలు ఆయన చేతుల్లో కాళ్ళల్లో దింపబడినవి. ఆ శీలలు యేసు సున్నితమైన శరీరంలోనికి దింపడానికి వినియోగింపబడిన సాధనము సుత్తే. నూతనమైన కుర్చీలు, బల్లలు చేయడము, విరిగిపోయిన వాటిని బాగు చేయడము వడ్రంగి పని. ఈ వృత్తిలో ఆయన అనేకమైన పర్యాయాలు సుత్తిని వినియోగించాడు యేసయ్య. ఇతర గృహాలకు వెళ్ళి పని చేయవలసిన వచ్చినప్పుడల్లా యేసయ్య ఆ ఈ వడ్లవాడు తన దుకాణం నుండి అనేకమైన పర్యాయాలు తన వస్తువును మోసుకొని పోయి ఉండుంటాడు. అలాంటి పనిముట్లలో సుత్తి ఒకటి. ఆ పరికరమే యేసుక్రీస్తు ప్రాణం పెట్టుటకు ఉపయోగపడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వడ్రంగులు కొన్ని పర్యాయాలు చెక్క సుత్తును ఉపయోగిస్తారు, కొన్నిసార్లు ఇనప సుత్తును ఉపయోగిస్తారు. వడ్రంగులే కాదు, ఇతరులు కూడా సుత్తిని తమ తమ పనుల్లో ఉపయోగిస్తుంటారు కదా. రోమా సైనికులు యేసయ్యను సిలువ వేసినప్పుడు వారు సుత్తును ఉపయోగించారు. సుమారు ఆరు లేక ఏడు అంగుళాల మేకుల్ని ఆయన కాళ్ళల్లోనూ చేతుల్లోనూ దించడానికి వారు సుత్తును ఉపయోగించారు. యేసయ్య వడ్రంగిగా ఎందుకు మరణించాడో ఎప్పుడైనా ఆలోచించారా? ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. అంతేకాదు, ఒక పనికి మాలిన అడవి కొమ్మను తీసుకొని దానికున్న అందవిహీనమైన వంకరతనాన్ని తీసివేసి ఓ చక్కని చక్కగా మలచగలిగిన నిపుణత ఒక వడ్రంకే ఉంటుంది. పగిలిన వాటిని, విరిగిన వాటిని జత చేసి విరిగిన ఛాయలు అస్సలు కనిపించకుండా చేయగలిగిన సత్తా, ఆ స్తోమత ఆ వడ్రంకే ఉంటుంది. కనుక యేసయ్య అను వడ్లవాడు నిన్ను నన్ను బాగు చేయాలని మన పాపాలను భరించి సిలువ శిక్షను అనుభవించాడు. వికృతి ఆకారము గల మనకు చక్కని సౌందర్యాన్ని ప్రసాదించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చక్కని ఒక చక్కగా నీటిగా తయారు చేసినట్లుగా వంకరగా టింకరగా ఉన్న మనల్ని ఒక ఆకారంలోనికి చేయగలిగిన వాడు మన యేసయ్య, వడ్రంగివాడు. కనుక యేసయ్యని ఈ రోజును ఆ ఏ మానునైతే, ఏ చెక్కనైతే ఉపయోగించుకున్నాడు అదే చెక్క, అదే మ్రాను మీద ఏ మేకులైతే ఆయన జీవితంలో ఉపయోగించాడో అవే మేకులు ఈ రోజు ఆయన కొట్టబడ్డాయి. ఏ సుత్తునైతే ప్రతిరోజు వాడాడో అదే సుత్తి చేత ఆయన కొట్టబడ్డాడు. అది యేసయ్య సిలువ. కనుక యేసయ్య నీ కొరకు నా కొరకు మరణించాడు. ఇప్పటికైనా మారు మనసు పొందుదాం, రక్షణ పొందుదాం. రక్షించబడిన ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసంలో సాగుదాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకే వందనాలు. ఈ ఉదయకాలం ముందు మీరు మాతో మాట్లాడిన మాటలన్నీ మాకు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉంచి ప్రతి ఒక్కరి మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ సిలువ ధ్యానం చేసి ఆ సిలువ వల్ల వచ్చే దీవెన ఆశీర్వాదాలు పొందడానికి కృపనిచ్చి, ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం మందు మీ అందరికీ కూడా శుభములు కలుగును గాక.